అడుక్కునే వాళ్ళలాగా. నేను విద్యార్థులకు ఒకటే చెప్పాను మొన్న, మీరు ఇంట్లో నుంచి బయటకు వస్తే స్కూల్ కట్టే స్కూల్ ఫీజు కట్టే పరిస్థితులు ఉండకూడదు. ఉచిత విద్యను తీసుకొస్తాను కంప్లీట్గా విద్యార్థులందరికీ. అలాగే పౌష్టికాహారం కావాలి విద్యార్థులందరికీ. అలాగే బస్ పాసులు కూడా మీరు I D cards, student I D cards చూపిస్తే మీకు ఫ్రీ ట్రావెల్ ఉండాలి మొత్తం. ఎందుకంటే తల్లిదండ్రులకి విద్య భారం అయిపోయింది, వైద్యం భారం అయిపోయింది. నిజంగా విద్య బాగుండి వైద్యం, నేను ప్రతి మొన్న కర్నూలులో ఆళ్ళగడ్డలో కూడా మేము మాట్లాడినప్పుడు కడప ట్రిప్లో, కర్నూలు ట్రిప్లో ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యశ్రీ అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను జనసేన పార్టీ దగ్గర నుంచి మెడికల్ ఇన్సూరెన్స్ తెస్తున్నాను. ప్రతి కుటుంబానికి ఒక పది లక్షల రూపాయల తాలూకు మెడికల్ ఇన్సూరెన్స్ తీసుకొస్తా ఉన్నాం. అది కూడా ఎక్కువ అవసరాలు, ఎక్కువ జబ్బులు వచ్చేలాగా దానికి. ఎందుకంటే నిజంగా మనకు వచ్చే డబ్బులు, నాకు కూడా ఒకసారి ఇంట్లో పిల్లలకి ఏదైనా యాక్సిడెంట్, ఏదైనా ఆపరేషన్ చేయాల్సి వస్తే కట్ అయిపోతే అరవై డెబ్బై వేలు అలా అయిపోతాయి, లక్ష రూపాయలు లక్షన్నర అయిపోతాయి. అలాంటిది ఇవన్నీ కలిసి వచ్చేలాగా మనం, ఎందుకంటే దారుణం, మనం ఊహించము ఇవన్నీ జబ్బులు ఎలా వస్తాయి అనేది. అందుకని ప్రతి కుటుంబానికి పది లక్షలు మెడికల్ ఇన్సూరెన్స్ని, అలాగే దాన్ని ఎలా చేస్తున్నా అంటే ముందు మన జన సై మన పార్టీ కోసం పనిచేస్తున్న జన సైనికులందరికీ నేను ఆ పది లక్షల మెడికల్ ఇన్సూరెన్స్ నేనే చేస్తాను ప్రతి సంవత్సరం. ఇది నేను ఎలాంటి మేనిఫెస్టో తీసుకొస్తున్నానంటే మిమ్మల్ని మోసం చేసే మేనిఫెస్టో తీసుకురావట్లా, నిజాయితీగా ఆచరించగలిగే మేనిఫెస్టోని తీసుకొస్తున్నాను, పాటించగలిగే మేనిఫెస్టోని తీసుకొస్తున్నాను. నేను ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకుని, ఒక కానిస్టేబుల్గా జీవితాన్ని ప్రారంభించి ఒక అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్గా రిటైర్డ్ అయిన మా నాన్న, చనిపోయిన మా నాన్న, నాకు ప్రభుత్వ ఉద్యోగ కష్టాలు తెలుసు. అలాగే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని, దాని బాధలు, ప్రభుత్వ ఉద్యోగం తాలూకు రిటైర్మెంట్ అయిపోతే ఫండ్స్ ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అది కూడా తెలుసు. అందుకని మేనిఫెస్టో మీకు నమ్మించే మేనిఫెస్టోని తీసుకొస్తాను, మీకు అండగా నిలబడే మేనిఫెస్టోని తీసుకొస్తాను. నాకు అప్పుడు దాకా మీరు వీళ్ళలాగా నేను ఆకాశం నుంచి అవి తెస్తాను ఇవి తెస్తానని చెప్పను. నేను వాస్తవంగా ఏవైతే చేయగలుగుతానో, ఎందుకంటే నా దగ్గర వేల కోట్లు లేవు, నా దగ్గర ఉందల్లా మీలోని నిజాయితీ, మీ నమ్మకమే నా పెట్టుబడి తప్ప నాకు నిజంగా వేల కోట్లు లేవు నా దగ్గర.